సో మీకు గ్లాసెస్ వేసుకోవడం ఇష్టం లేదు, న్యాచురల్గా మనకు I power అనేది తగ్గించుకోవాలని ఉంది, లేదంటే మనకు I exercise ద్వారా మనకు పవర్ అనేది తగ్గించుకోవాలని ఉంది. సో చాలామంది ఏంటంటే ఆన్లైన్ వీడియోస్ కానీ ఆన్లైన్ బ్లాగ్స్ చదువుతుంటారు, న్యాచురల్గా I exercise ద్వారా కానీ న్యాచురల్ రెమెడీస్ ద్వారా మనకి ఈ I power తగ్గించుకోవడానికి. సో దీంట్లో మనకు ఎంత సైన్స్ ఎంత ట్రూత్ ఉంది, let's find out. So basically ఏంటంటే ఈ సైట్, ఈ పవర్ మనం ఏదైతే మాట్లాడుతున్నామో ఈ కళ్ళజోడిది, ఇది నార్మల్గా ఎలా అయితే మన ఏజ్ పెరుగుతూ వస్తుందో, ఎలా అయితే మన హైట్ పెరుగుతుందో అలాగే ఈ పవర్ అనేది కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఎలా అయితే మన హైట్ ఒక ఏజ్ తర్వాత ఆగిపోతుందో ఈ పవర్ కూడా ఒక ఏజ్ తర్వాత ఆగిపోతుంది. సో నార్మల్గా ఒక ఎయిటీన్ ఇయర్స్ నైన్టీన్ ఇయర్స్కి పవర్ అనేది స్టెబిలైజ్ అయిపోతుంది. దీని తర్వాతనే మనము ఏదైనా మన ప్రొసీజర్ కానీ మనం చేసుకోగలుగుతాం. ఈ న్యాచురల్ I exercise ద్వారా కానీ న్యాచురల్ రెమెడీ ద్వారా మనకు విజన్, మన స్ట్రెంగ్త్ అనేది ఇవ్వగలుగుతాం. అంటే గుడ్ బ్యాలెన్స్ డైట్ ద్వారా కానీ మనకు ఎక్సర్సైజ్ ద్వారా మనకు పవర్ లేదంటే ఐలో ఉన్న విజన్ పొటెన్షియల్ మనం పెంచగలుగుతాం. కానీ పవర్ తగ్గించుకోవడానికి the only one and best and safe procedure వచ్చేసి మనకు లేజర్ ప్రొసీజర్. ఈ లేజర్ కూడా అందరు సూటబుల్ ఉండరు. ఎవరైతే మనకు లేజర్ మనము స్కాన్ చేసిన తర్వాత ఎవరైతే మన లేజర్కి ఎలిజిబుల్ ఉంటారో ఉట్టి వాళ్ళకే మనము లేసిక్ అనేది మనం చేయగలుగుతాం.